అధికారంలో ఉన్న సేపు రోజా ఎక్కడ కూడా భూమి మీద నిలబడాల ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది బూతులు కూడా మాట్లాడింది బూతులు కూడా తిట్టింది కూడా ఆ రోజు నిప్పి తెలీలా ఈరోజు తనని విమర్శిస్తున్నారంట కోర్టులు పోలీసులు సుమోటాగా ఎందుకు కేసులు తీసుకోకూడదు ఎందుకు కేసులు పెట్టరని చెప్పేసి అని మాట్లాడుతుందండి అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు ఈరోజు ఎవరైతే ఎగిరెగిరి మాట్లాడుతున్నారో వాళ్ళని నేను ఎగరేసి తన తానని చెప్పేసి అని మాట్లాడుతున్నాను ముఖ్యంగా కిరాక్పి గురించి ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి అండ్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెప్తున్నారు ప్రశాంతి గారికి ఏదో జరిగిపోయిందని అన్ని ఛానల్ లో డిస్కషన్ పెట్టి ప్యానల్ మీటింగ్లు పెట్టి మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయి ఆయన ఇల్లు డామేజ్ చేసింది మీరు అందరూ పోలీస్ స్టేషన్ లో వెంటనే కేసులు పెడతారు కోర్టు కూడా ఏ విధంగా తప్పు పట్టిందో మనం చూసాం కానీ నా విషయంలో అంత గా మాట్లాడుతుంటే అదే ప్రశాంతి పెంచి పోషిస్తున్న ఆర్పి అదే వేమరెడ్డి గారు పెంచి పోషిస్తున్న ఆర్పి అన్ని రకాలుగా మాట్లాడుతుంటే ఎందుకు పోలీసులు కేసు పెట్టట్లేదు కోర్టులో ఎందుకు సుమోటాగా తీసుకుని అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పట్లేదని నేను అడుగుతున్నా చాలా చాలే అలా తీసుకొని పాలం అయితే ముందు నిన్ను ఎప్పుడో లోపలేసి కోర్టులు పోలీసులు సుమోటోగా కేసులు నమోదు చేసే ఫలం అయితే నిన్ను వైసీపీ నాయకుల్ని ఈ పార్టీకి ఎప్పుడో జైలు ఎదురెత్తికెళ్ళి ఆ నువ్వేనా చిన్న పిల్లవా నువ్వేనా తక్కువ తిన్నావా పైగా ప్రశాంత్ రెడ్డి గారితో పోలిక ఏ రోజైనా సరే ఆవిడ నీ ఎంత వల్లగరగా సిగ్గిడి చేసి మాట్లాడిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా పైగా నన్ను అలాగా అంటున్నారు మరి మనం మాట్లాడినప్పుడు అది రైట్స్ ఏమైనా కల్పించేసారా సపరేట్గా ఎవరినైనా ఇష్టానుసారంగా ముదులు తిట్టేచ్చు తిరిగి నిన్నెవరు ఏమనకూడదు అని చెప్పేసి ఏమైనా ఇచ్చారా లేదు కదా ఫస్ట్ మన నోరు మనం అదుపులో పెట్టుకుంటే ఎదుటి వ్యక్తులు మనల్ని ఏమీ అనరో మనకే నోట్లో మాట నిలబడదు నోటి దూల ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాం ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటాం ఇష్టానుసారంగా మాట్లాడుతాం తగిన వాళ్ళు వచ్చి కోర్టులు సొటోగా ఎందుకు తీసుకోండి ఎందుకు తీసుకుంటాయండి నువ్వు మాట్లాడిన మాటలు కోట్లు వినిపితే నీ ముఖాన్ని కానీ చుమ్మేస్తారండి కోట్లు సుమోటగా తీసుకోవాలట శుద్ధపోసంలో మరి అలా కాదు ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే ఒక శాసనసభ్యుడు ప్రజలు ఎన్నుకున్నారు కదా మరి అలాంటి వ్యక్తిని నువ్వు నేను ఊటదోళ్ళతోటి వాడు వీడు అని చెప్పేసి ఇప్పుడే కదా మాట్లాడుతున్నాను మరి నువ్వే వాడు వీడు అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే అటుపక్క వ్యక్తి నేను ఏమని పిలవాలి ఓసి అని పిలవాలా అదే అని పిలవాలా అని దాని దేవుందలే అలా నడుదోలని చెప్పేసి మాట్లాడాలా అంటారా అంటారా ఇప్పుడు మనం ఒకరిని వాడు వీడు అంటే తిరిగి మనల్ని ఓసి అని చెప్పేసి అంటారా అంటారా అంటారు కదా మరి నీకు ఏం పోయే కాలం శాసనసభ్యుడు కదా సరే పర్సనల్గా ఇంటర్నల్ మీటింగ్లో నువ్వు ఎన్ని రకాలుగానే మాట్లాడుకోవచ్చు మనం మీడియాతో మాట్లాడుతున్నాం కదా మనం మాట్లాడేది మీడియాతో కదా మనం మాట్లాడేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉంటారు చూస్తారు కదా మనం మీడియాతో మాట్లాడేటప్పుడు కనీసం శాసనసభ్యుని ఉద్దేశించి మనం మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా సంబోధించాలి అనే ఇంగిత జ్ఞానం నీకు లేదు కదా వాటికి నీకు లేదు కదా మరి నిన్ను నీకెవడం మర్యాద ఇచ్చి మాట్లాడతాడని అడుగుతున్నా నువ్వు ఒక మాజీ మంత్రివి నువ్వే గౌరవంగా ఒక వ్యక్తికి గౌరవం ఇచ్చి మాట్లాడవు అలాంటిది నీకెవడం మర్యాద ఇస్తాడు గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలి కదా నేను బుద్ధులు తిట్టేస్తాను నన్ను ఎవరు ఏమో తిట్టకూడదు కదా గదువుడు ఇంకా నేను ఎవరన్నా ఏదన్నా అంటే దాని గురించి సపరేట్గా మేధావులు గట్రా కూర్చొని ప్యానల్ డిస్కషన్ పెడతారు ఏమని పెట్టాలి మా రోజు చక్కగా బూతులు మాట్లాడుతుంది లకారాలతో మాట్లాడుతుంది వాడేదవా ఈవా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నామని మాట్లాడుతుంది అందుకని చెప్పేసి దాన్ని కౌంటర్గా ఇక ఇలా మాట్లాడారని చెప్పేసి అని డిబేట్లు పెడతారా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అంటే ఎప్పుడు కూడా బయటకు వచ్చి నీ అంత నీచంగా మాట్లాడిన దాకా అలా లేవు కాబట్టి ఆవి ఉద్దేశించి అంత నిజంగా మాట్లాడినప్పుడు డిబేట్లు పెట్టి లాంటి వ్యక్తులు చర్చించారు ఇలా మాట్లాడడం తప్పు అని చెప్పేసి అని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాటలని ఖండించారు నీ వ్యవహారంలోనూ మనము మన గంగిరెద్దులా నువ్వు ఏది పడితే మాట్లాడడమే కదా ఇంకెవడు పెట్టేస్తాడు ప్యానల్ డిస్కషన్ ప్యానల్ డిస్కషన్ పెట్టేయాలా నీ గురించి నేను అంత సంస్కారంగా మాట్లాడతావా వినిపితే దరిద్రం పోడాను నేను ప్రతిసారి వినిపించి వినిపించి నాకు చిరాకు వచ్చింది ఇదే ప్రశాంతి వైసీపీ నుంచే కదా వచ్చింది మరి ఆవిడ కోసం అంత ఆరాట వాళ్ళు ఈ రోజు హారిక గారికి ఒకటి జరిగినా నాకు ఒకటి జరిగినా ఎందుకు పట్టించుకోవడం లేదు మేము మహిళలు కాదా మాకు మనోభావాలు లేదు మా ఫ్యామిలీలు బాధపడవా ఏ రోజైనా మహిళగా మాట్లాడేవా అంటే నువ్వు నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా నన్ను ఎవడన్నా వచ్చి రేపు చేయగలరా ఇంకా ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా మాట్లాడినప్పుడు నీ కుటుంబ సభ్యులు కూడా పండగ తీసుకొని కేకులు కట్ చేసారా అయ్య బాబాయ్ మా అమ్మ ఎలా మాట్లాడేస్తున్నా అని చెప్పేసి నీ కొడుకు అయ్యి బాబా మా ఆవిడ ఎంత చక్కగా మాట్లాడేస్తున్నా అని చెప్పేసి నీ మగ్గుడు మా అమ్మ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుందామని అడిగింది నీ కూతురు సంబరాలు చేసుకుని కేకులు కట్ చేసారా ఈరోజా అడ్డగాడిదిలాగా పెరిగి నోటుకు వచ్చిందల్లా వాగినప్పుడు నీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారా అరు తెలీదా మనం ఏది పడితే మాట్లాడుతాం వెనకాల మన కుటుంబ సభ్యులు ఉన్నారు వింటారు చూస్తారు చాలా ఒలగరగా ఉంటుంది మనకి వయసు వచ్చిన కూతురు కొడుకు ఇద్దరు ఉన్నారు పైగా మన మంత్రి హోదాలో ఉన్నాం అందులోనూ ఒక మహిళ మనం మనం మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానానికి ఏ రోజు లేదు కదా ఆ రోజు గుర్తుకు రాని కుటుంబ సభ్యులు ఈ రోజు గుర్తుకొచ్చేసారా వచ్చేసారా మా కుటుంబ సభ్యులు అంటే ఒక్కోసారి ఫీజులు ఎగిరిపోతా ఉంటారు రోజు మాట్లాడుతూ ఉంటే రోజు అధికారం ఉంది కదా ఎగిరి పడితే రాబోయే జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి పకోడి మాటలు ఇన్ని ఎన్నా నువ్వు ఎగరేసి తనేది కళ అదైందా మీరు మళ్ళీ అధికారంలో కాదు కదా మళ్ళీ ఈసారి నువ్వు అడే నువ్వు ఓడిపోయావు అనుకో మళ్ళీ నువ్వు ఎమ్మెల్యేగా గెలిస్తే గొప్ప జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సంగతి దేవుడికి పక్కన పెట్టేసి అది జరగని పని జరగదు జరగన పని మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనేది ఇక కళ మేము ఓవర్గా ఏం చెప్పట్లేదు ఉన్నమాటే చెప్తున్నాం ఏం చేసాడని చెప్పేసి అని మళ్ళీ మీకు అధికారం కట్టబెడతారు విధ్వంసం సృష్టించారా మేము వస్తే నరికేస్తాం పోటీ చేస్తాం పీకేస్తాం అన్నందుకు మళ్ళీ మీకు అధికారం ఇస్తారా మేము జనానికి మేలు చేస్తామని చెప్పట్లా మేము ఆ కొడతాం ఈయన కొడతాం ఆడిపైన దాడులు చేస్తాం ఆ బుక్ వాళ్ళపైన కేసులు పెడతాం యాపులు తయారు చేస్తాం కదా లేదురా పోనీ జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శించారను ఇంకోటను ఇంకోటను కుటుంబ సభ్యులు విమర్శించారంటే సరే మీరు మాట్లాడారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూద్దామంటే అది వేరే విషయం ఇక్కడ ఎవరైతే పేలిపోయి రాలిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళపైన కేసులు పెడుతుంటే ఇక్కడ మీరు వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నారా మన ఎదుటోడికి సంస్కారం నేర్పించేటప్పుడు ముందు మన సంస్కారం నేర్చుకోవాలి మన సంస్కారం నేర్చుకొని ఆ తర్వాత ప్రతి ఒక్కరికి ఉపన్యాసాలు ఉపదేశాలు ఇవ్వాలి ఊరికే ఏది పడితే అది మనం మాట్లాడకూడదు గుర్తుపెట్టుకో బాగా